హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో మునక్కాడ వేసి టమాటా గొజ్జు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. టమాటా గొజ్జులో బంగాళాదుంప వేసి చేసుకున్నా బాగుంటుంది, అలాగే క్యాప్సికమ్ వేసి చేసుకున్నా బాగుంటుందండి. మునక్కాడ వేసి చేసుకుంటే మరీ కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి. 7-8 బాగా పండిన టమోటాలు, 2 మునక్కాడలు, 4-5 పచ్చిమిరపకాయలు. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి, కొన్ని పేస్ట్ చేసుకోవాలండి. 6 టమోటాలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 మునక్కాడలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, 1.5 టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఆవాలు జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, మెంతులు పావు టేబుల్ స్పూన్ అండి. 2 టమోటాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 ఆనియన్స్ కూడా పేస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి టమోటా గొజ్జు గ్రేవీ గ్రేవీగా చాలా కమ్మగా ఉంటుంది. 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు అండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా బాగుంటుందండి. రాగి సంగట్లోకి కూడా చాలా బాగుంటుంది. మునక్కాడ వేసి చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడైనా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇది కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు టమోటా కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే చాలా కమ్మగా ఉంటుందండి. అన్ని ముక్కలుగా కోస్తే బాగోదు, అలా అని అన్నీ గ్రైండ్ చేసినా కూడా అసలు బాగోదు. ఇలా 2 రకాలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమోటాలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకోవాలండి. ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. త్వరగా మగ్గాలంటే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి.
ఇలా కాకుండా మీరు మొత్తము టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ కుక్కర్లో ఒక విజిల్ పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కారం 1.5 టేబుల్ స్పూను, పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. మనము కుక్కర్లో వేసి ఉడికించి తాలింపు వేసుకున్నామంటే నూనె చాలా తక్కువ పడుతుంది. ఒక పావు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా టైం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే రుచి కమ్మగా ఉంటుందండి. మీరు రెండు రకాలుగాను చేసుకోవచ్చు. ఉడికించి తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా తాలింపు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు ఇందులో మునక్కాడలు వేసుకోవాలండి. మరి పైన పీలు మొత్తం తీయకూడదండి, మునక్కాడకి కొద్దిగా ఉంచుకొని వేసుకోవాలి. మొత్తం తీసేసి వేసుకున్నట్లయితే త్వరగా మెత్తబడిపోయి పిసురు పిసురు అయిపోతాయి. ఇప్పుడు మునక్కాడ ఉడకడానికి ఒక ముక్కాలు గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసేసి మొత్తం బాగా కలిపి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లోనే ఒక 10 నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసి మూత పెట్టేసి ఉడికించుకోవడమేనండి. చాలా కమ్మగా ఉంటుంది. మీరు విధి విధంగా చేసుకోవచ్చండి. టమోటా గుజ్జు చాలా కమ్మగా ఉంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒట్టి టమోటాలే ఉన్నాయనుకోండి, ఒక మునక్కాడ వేసేసి ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూశారు కదా, చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మునక్కాడ కూడా చక్కగా ఉడికిపోయాయండి. మీరు ఎక్కువ ఆయిల్ తినకూడదు అనుకున్నట్లయితే అన్నీ ఉడికించి కొద్దిగా నూనె వేసుకొని తాలింపు వేసేసుకోండి, సరిపోతుందండి. టైం ఉంది మాకు రుచిగా కావాలి అనుకుంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మునక్కాడ టమాటా గుజ్జు అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి.